ఈరోజు సత్యసాయి జిల్లా కాంగ్రెస్ పార్టీ ఎస్సీ డిపార్ట్మెంట్ జిల్లా కమిటీ ద్వారా ఈరోజు భారతదేశ మాజీ ప్రధాని అయినటువంటి భారత రత్న స్వర్గస్థులైనటువంటి రాజీవ్ గాంధీ 80వ జయంతి శుభ సందర్భంగా మాట్లాడుతూ జయంతి వేడుకలు ఇక్కడ కదిరి ఇందిరాగాంధీ సర్కిల్లో ఘనంగా జరుపుకుంటూ, ప్రధానంగా ఏమంటే రాజీవ్ గాంధీ కంప్యూటర్ పరిజ్ఞానం తెచ్చింది మహానుభావుడు రాజీవ్ గాంధీ. ప్రధానిగా ఉన్నప్పుడు దేశానికి ఎన్నో సేవలు చేసి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు బాంబు చనిపోవడం జరిగింది. అదేవిధంగా ఓటక్స్ అనేది 21 సంవత్సరాల తర్వాత వచ్చేది. దాన్ని కూడా 18 సంవత్సరాలు కుదించి ప్రతి పౌరునికి ఓటక్కు అనేది 18 సంవత్సరాలు వచ్చింది. అతను పెట్టిన బిల్లే ఇది. తర్వాత 18 సంవత్సరాల తర్వాత కల్పించారు. కాబట్టి ఇలాంటి చాలా బాగున్నటువంటి మన రాజీవ్ గాంధీ గారు లేని లోటు కాంగ్రెస్ కూడా చాలా బాధాకరమైన విషయము. అతని జయంతి వేడుకలు చాలా ఘనంగా జరుపుకోవడం జరిగింది కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఎస్సీ డిపార్ట్మెంట్ ద్వారా సత్యసాయి జిల్లా.